హలో ఎవ్రీవన్, ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ మన భారతదేశం వైపే తొంగి చూస్తున్నాయనే చెప్పాలి. అయితే ఇప్పుడు యూకే ప్రధాని ఇప్పుడు మన భారతదేశం నరేంద్ర మోదీ గారిని అయితే కలవడానికి వస్తున్నారు. సో ఇది చూస్తే మరి ట్రంప్ గారి రియాక్షన్ ఎలా ఉంటుందో, ఇప్పటికే మన మీద మండిపడుతున్నారు. సో ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, welcome చెప్దాం. హలో అండి.
రాజకీయ
ఎస్ సార్, ఏంటి సార్ ఇప్పుడు మళ్ళీ యూకే ప్రధాని ఇప్పుడు మన భారతదేశం మోదీని కలవబోతున్నట్టు తెలుస్తుంది, ఏంటి సార్?
ఏ దేశంతో కలిసినా కూడా దానికి ఒక ప్రధానమైన కారణం ఉంటుంది.
ఎస్.
పైగా ద్వైపాక్షిక ఒప్పందాలు అంటాం మనం పేపర్ భాషలో చెప్పాలంటే. సో ద్వైపాక్షిక ఒప్పందాల కోసమే ప్రధాని పర్యటనలు ఉంటాయి తప్ప ఊరికే అక్కడికి వెళ్ళి విహారయాత్రలు చేయడానికో లేదంటే పెళ్ళాం బిడ్డలతో కలిసి వెళ్ళిపోయి టూర్ వేసుకొని వచ్చి బిల్లంతా ప్రజల మీద రుద్దేయడానికో వెళ్ళరు. పైగా ఆ అవకాశం ఈయన ఎప్పుడు ఇవ్వలేదు ప్రస్తుత ప్రధాని. ఎందుకంటే ఆయన పెళ్ళి జరిగిందని ఏదో అంటారు కానీ భార్య పిల్లలు అవి ఏమీ లేవు. ఒక ఆయన కుటుంబ సభ్యులు కూడా, అన్నదమ్ములు కూడా ఈ రోజుకి గుజరాత్లో ఒక సాదా సీదా ఒక ఆయన ప్రభుత్వ ఉద్యోగి, ఒక ఆయన ఒక చిన్న కిల్లి బడ్డీ ఏదో పెట్టుకుని నడిపిస్తూ ఉంటాడు. అంత సింపుల్గా ఉంటారు వాళ్ళు. సో అట్లాంటి మోదీ గారు వెళ్ళారు అని అంటే ముందు మోదీ గారు ఫస్ట్ టైం ప్రధాని అయినప్పుడు కూడా ప్రపంచ దేశాలు చాలా వరకు పర్యటించారు. దాన్ని కొంతమంది విమర్శించారు కూడా, ఆయన పబ్లిసిటీ కోసం అన్ని దేశాలు తిరుగుతున్నాడు అన్నట్టుగా. ఎప్పుడైతే ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరిగినప్పుడు కూడా రష్యా ఉక్రెయిన్లో ఎవరి మేడ మీద అయితే ఉక్రెయిన్లో నివసిస్తున్న భారతీయులు కానీ భారతీయులు కాని వారు కానీ ఎవరి మేడ మీద అయితే భారతీయ దేశపు జెండా ఎగురుతుందో వాళ్ళ మీద అటాక్ చేయమని చెప్పారు. ఈవెన్ పాకిస్తాన్లో కూడా మేము ఇండియన్స్ అని చెప్పుకొని బతికారంట అక్కడ. అది వాళ్ళ రేంజ్. తర్వాత ఈ ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా ప్రపంచ దేశాలన్నీ కలిసికట్టుగా ఖండించే మీకు మేము ఉన్నాయని చెప్పి ఇజ్రాయెల్ అయితే మీకు తెలిసిన పాకిస్తాన్లో ఉండే మిసైల్ పాయింట్స్ కానీ ఆ అణుబాంబులు ఉన్నాయంటున్నారు కదా, ఆ అణుబాంబులు ఉండే పాయింట్స్ మాకు జస్ట్ మ్యాప్ ఇవ్వండి చాలు, మిగతా మేము చూసుకుంటాం. అంటే ఇజ్రాయెల్కి మనం సహాయం అడగకపోయినా వాళ్ళు భారతదేశానికి ముందుకు వస్తారు. ఆస్ట్రేలియా వెళ్ళి ఫస్ట్ టైం ప్రధానమంత్రి ఇంగ్లీష్లో మాట్లాడితే అందరూ అవాక్కయ్యారు. ఒక చదువులేనోడు టీ కొట్టు షాపు వాడు ఇలా బాగా మాట్లాడతాడా? That is power of Modi. So ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, మొన్న సెప్టెంబర్ 1కి కూడా అక్కడ షాంఘై ఒప్పందానికి వెళ్ళాడు ఆయన, ఈ చైనా వెళ్ళాడు.
ఎస్.
చైనాకి మనకి మరలా మెల్లగా సామరస్యం చేయడానికి దానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా వచ్చారు. ఒకవైపు ట్రంప్ లేనిపోని ఆంక్షలు, తొక్క తోటకూర, మీరు ఎక్కడికి వెళ్తారో చూస్తా, ప్రపంచ దేశాలందరూ కూడా నేను వస్తే తోక ముడుస్తాయి, మీరేంటి అసలు తగ్గట్లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటే మనోడు ఎక్కడ రెస్పాండ్ అవ్వకుండా కూల్గా ఓకే ఓకే చూద్దాం, మీరు టారిఫ్లు వేస్తారా వెయ్యండి, ఏం చేస్తారా చెయ్యండి అంతే. అలాగా ఇప్పుడు ఒక్కొక్క దేశానికి కూడా కలుపుకుని పోతూ ఉంటే ఇప్పుడు లేటెస్ట్గా గ్రేట్ బ్రిటన్, అదే ఇంగ్లాండ్ ప్రధాని కూడా త్వరలో మన దేశానికి రాబోతున్నారని ఒక వార్త. ఈ ట్రంప్కి ఎలా ఉంటుంది అంటే ఇదేంటిది, వీళ్ళు ఒకవైపు వీళ్ళు టారిఫ్లు విధించి వీళ్ళు ఉక్కిరి బిక్కిరి చేద్దాం అనుకుంటే వీళ్ళు అసలు దీన్ని పట్టించుకోవట్లేదు, దీని మీద ఎక్కడ మాట్లాడట్లేదు.
ఎస్.
పైగా బాబు తగ్గించండి రిక్వెస్ట్గా మన దేశం వచ్చి బతిమాలుకుంటాడేమో అనుకుంటే అలా కూడా చేయట్లేదు. పైపెచ్చు ఈయన ఏం చేస్తున్నాడు, ఇంతకుముందు లండన్ వెళ్ళాడు, లేదంటే దుబాయ్ వెళ్తున్నాడు, లేదంటే అటు ఆస్ట్రేలియా వెళ్తున్నాడు, లేదంటే చైనా వెళ్తున్నాడు. ఇన్ని ఒప్పందాలు సదస్సులు తిరుగుతున్నాడు తప్ప అమెరికా మాత్రం కలవాలి చేయాలని అనుకోవట్లేదు.
Yes.
Maybe next month ఆ నెక్స్ట్ మంత్ కూడా వెళ్తారు, అమెరికా ప్రధానమంత్రి షెడ్యూల్లో ఉందని టాక్ ఉంది. సో ఇట్లాంటి సందర్భంలో మరలా బ్రిటన్ ప్రధాని ఇండియాకి రావడం ఏంటి అంటే, గతంలో మొన్న రీసెంట్గా లండన్ వెళ్ళినప్పుడు బ్రిటన్ ప్రధాని ఎక్కడికి వచ్చి కలుసుకున్నారట?
Okay.
ఈ రోజుకి ఇంగ్లాండ్ ప్రజలందరూ కూడా గౌరవంగా భావించే ఆ దేశ యువరాజు ఎవరు, కింగ్ చార్లెస్ ఎవరు, ఇప్పుడు ఆయన మూడో నాలుగో వాడు అంటారు, వాళ్ళకి అన్ని పేర్లు అలాగే ఉంటాయి కదా, king Charles 3, king Charles 4 ఏవో పేర్లు ఉంటాయి. సో ఆయన ప్రధానమంత్రికి సెపరేట్గా పిలిచి విందు ఏర్పాటు చేశాడట.
ఓకే.
మరి ఆ దేశపు రాజు విందు ఏర్పాటు చేస్తే ప్రధానమంత్రి వెళ్ళకుండా ఉంటాడా దేశ ప్రధాని? ఆయన స్టార్మర్ ఎవరు, ఆయన వెళ్ళాడు. సో అక్కడ కలుసుకున్నారు. సో నేను కూడా మీ దేశానికి వస్తాను, ఒక ఒప్పందం చేసుకుందాం. ఏం లేదు, ఇచ్చిపుచ్చుకోవడమే. ఇప్పుడు మాకు విరివిగా దొరికేవి మా దగ్గర చక్కగా లభ్యమయ్యేవి మీకు ఇస్తాం, మీ దగ్గర లభ్యమయ్యేవి మాకు ఇవ్వండి.
Yes. Yes sir. నిజంగా ఇప్పుడు ట్రంప్ దీన్ని చూస్తే ఆయన నిజంగా కుళ్ళుకుంటారని చెప్పుకోవచ్చా?
కుళ్ళుకోవాలనే ఇదంతా స్కెచ్.
ఎస్. <chuckles>
కుళ్ళుకుంటారండి, కుళ్ళుకోవాలనే. ఇప్పుడు నిన్న ఇంతకుముందు ఎక్కడో పేపర్లో కూడా చూశాను, చాలా హ్యాపీ అనిపించింది నాకు. తమిళనాడు మొత్తం రెస్టారెంట్ల యజమానులు అందరూ కలిసి అమెరికాకు సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ బాయ్కట్ చేయాలి, అమెరికాకు సంబంధించిన కూల్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో కోక్, పెప్సీ ఇవన్నీ కూడా మొత్తం ఆపేయండి, ఏ హోటల్ కొనొద్దు. ఏమవుతుంది బిజినెస్ మొత్తం డౌన్ అయిపోద్దా లేదా?
ఎస్.
తమిళనాడు చిన్న స్టేటా కాదు కదా.
ఎస్.
ఎన్ని లక్షల రెస్టారెంట్లు ఉంటాయి, ఎన్ని లక్షల హోటల్స్ ఉంటాయి.
ఎస్ సార్, ఇప్పటికీ అమెరికాలో మన వాళ్ళని చాలామందిని చంపారు.
అవును.
అయినప్పటికీ కూడా ఎందుకు వాళ్ళ ప్రోడక్ట్స్ అసలు మన దేశానికి రానివ్వటం కానీ, సో యూజ్ చేయడం కానీ అన్నెసరీ కదా.
ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఏంటంటే, బాబు మీరు ఆ కూల్ డ్రింక్ తాగుతున్నారు, దానివల్ల నష్టమే తప్ప లాభం లేదు. దాని బదులు ఒక కొబ్బరి బొండం తాగండి, లెమన్ సోడా తాగండి, లేదా ఒక జ్యూస్ తాగండి, అంటే ఐసు అలాంటి లేకుండా ఉండేది.
ఎస్.
అంటే దానివల్ల మన రైతే బతుకుతాడుగా, మన ఇండియా వాడే బతుకుతాడుగా, ఎందుకు వాడికి పోయడం?
అవును. ఎస్.
మన స్టైల్గా బిర్యానీ అంటే కోక్, థమ్స్అప్ అనుకుంటాం. దానివల్ల బిర్యానీ తిన్న వెంటనే అలాంటి కూల్ డ్రింక్ తాగితే లోపల స్టోన్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంట.
అవును.
కానీ మనం పట్టించుకోం. అది మనకి చాలా సందర్భాల్లో కొంతమంది విజువలైజ్డ్గా ఆ కూల్ డ్రింక్ తాగడం వల్ల లోపల కాలేయం కానీ జీర్ణ వ్యవస్థ కానీ ఎలా ఇబ్బంది పడతాయి కూడా కొంతమంది విజువల్గా చేసి చూపించారు గ్రాఫికల్గా.
Yes.
అయినా మనం మారట్లే.
Yes.
So అంటే ఓకే, ఎవరిష్టం. మళ్ళీ అక్కడ అనేసరికి ఇప్పుడు మన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాగే గేమ్ని గేమ్ లాగే చూడాలి, స్పోర్టివ్గా చూడాలి చెప్తారు కొంతమంది. అలాంటి వెధవలతో మళ్ళీ గేమ్స్ ఏంటి ఎందుకు అనేది ఇంకొంతమంది అభిప్రాయం. కాకపోతే ఇక్కడ అమెరికా ఏదైతే మేమే తోపు, మేమే గొప్ప, మేము ఆంక్షలు విధిస్తే ఎవడైనా తోక జాడించడానికి వీల్లేదు, తోక ముడుచుకొని మా దగ్గర రావాల్సిందే, మా కాళ్ళు మొక్కాల్సిందే అనుకున్న వీళ్ళు ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్కడ ఏం స్టేట్మెంట్ ఇవ్వట్లే, కానీ ఆయన చేయాల్సిందని చేసుకెళ్ళిపోతున్నాడు.
Yes.
ఇప్పుడు వాడు ఎంత పోటుగాడైతే మాత్రం వాడికి అన్ని సహాయ నిరాకరణ టైపులో అన్నీ ఆపేసామనుకున్నాడు, ఏం చేయగలడంటే?
Yes.
America బతుకుతుందే పరదేశస్తుల మీద, కాకపోతే డబ్బున్న దేశం కాబట్టి అందరూ అక్కడికి వెళ్ళి బతకాలని చూస్తున్నారు కాబట్టి ఈ రిసోర్సెస్ను కొనుక్కుంటున్నాడు.
Yes.
వాడి దగ్గర తయారు చేయబడి తయారు చేసిన కొనేసుకుంటున్నాడు. అదే ఆడు గొప్పతనం కదా.
Yes.
సో కాబట్టి అందుకు ఆడు పెద్దగా బిల్డప్ ఇస్తున్నాడు తప్ప అలాంటి బిల్డప్లు ఏవి మా దగ్గర పప్పులు ఉడకు అని చెప్పడానికే నరేంద్ర మోదీ పని కట్టుకొని ప్రపంచంలో ఉండే అగ్రదేశాలన్నింటినీ కూడా కలుపుకుపోతున్నాడు ఆయన. ఇప్పుడు ఇంగ్లాండ్ కానీ, రష్యా కానీ, చైనా కానీ, జర్మనీ కానీ, ఇటలీ, ఇవన్నీ కొంచెం పెద్ద అగ్రదేశాలు కదా.
Yes.
అగ్రదేశాల జాబితాలో శాశ్వత సభ్యత్వంలో ఉన్నవే కదా ఇవన్నీ కూడా, రష్యా కానీ ఇంగ్లాండ్ కానీ ఇవన్నీ కూడా ఏది ఐక్యరాజ్య సమితిలో.
Yes.
సో అట్లా వెళ్ళినప్పుడు కూడా మనకి శాశ్వత సభ్యత్వం కోసం ఎప్పుడు ఈ అమెరికా వాడు ఇండియాకి ఏదో పుల్ల పెడతా ఉంటాడు, పక్కన చైనా వాడు కూడా పుల్ల పెడతా ఉంటాడు. ఈసారి ఖచ్చితంగా శాశ్వత సభ్యత్వం మన వాళ్ళు కొడతారు, చూద్దాం. ఇంకా ఇలా కలుస్తూ ట్రంప్కి ఏమి చేయలేక వాడే మళ్ళీ తిరిగి కాలు బేరకు వచ్చేలాగా గేమ్ స్టార్ట్ చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అండ్ ఎన్డీఏ గవర్నమెంట్. అది మనం కొద్ది రోజుల్లోనే చూస్తాం.